వెళ్తున్నా బ్రో, పట్ట తీసుకొని వచ్చిన మన ఈ సీడ్ పచ్చేనికి. అక్కడ గుంటిక వస్తుంది కదా, మనము మందు కలుపుకొని మందు చల్లడానికి చేనుకి. మన బ్రో పచ్చెను వాయడానికి వచ్చినాడు. తేమ తేమ ఉంది చేను. అలీనాడు. దా, మనమే అల్లి చూద్దాం ఒకసారి మన బ్రో. నేనే అల్లిస్తా ఉన్నాను బ్రో. మనకైతే అస్సలు రాదు, ఫస్ట్ టైం ఎద్దులు అల్లియడము. దా. దా. ఓ పచ్చని వాడినా బ్రో, I'm sorry. అమ్మ వద్దురా దేవుడా, రాని పని అస్సలు పట్టుకోకూడదు. దా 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 బ్రో. ఇంకా ఈ మంది సంచులు ఎన్ని? ఒకటి, రెండు, మూడు, నాలుగు సంచులు ఉన్నాయి. అలాగే ఈ గులేల ప్యాకెట్లు ఉన్నాయి. ఇవి ఇక్కడ మోసాటికి ఇక్కడ కలుపుకొని చేనుకు మందు వెళ్దాం. ఇల్లు మోస్తున్నాడు. మనం ఒక ముడి.
కొద్దిగా.
రాయి దొరకలే బ్రో. బ్రో, దయచేసి నోరుతో అయితే ఈ మందల్ని కొరికి తీయమాకండి. మన వినాయకుని కలర్ ఉన్నట్టుంది. మన గణపతి స్వామి కదా, మనం అందరం కలర్ పూసుకున్నట్టుంది బ్రో. ఇది అచ్చం ఈ వైట్ హీరోలో అలానే కనిపిస్తుంది. ఇదిగో. ఇప్పుడు మన బ్రో కలుపుతున్నాడు చిన్న నీట్గా. తొందరగా నీళ్ళు తాగేసి కాసి మేము మందు చల్లాలి. చాలే బ్రో.
వేసుకో ఇంగిత. ఇంగిత వేసుకో.
ఇంగితనా? చాలే?
ఎద్దుల ముందర వెళ్తాం.
రండి బ్రో. ఇది మొగతాట దీనికి తర్వాత లాస్ట్కి ఇది సీడ్ పత్తి అనమాట. ఉందని చేను పాయడానికి సరిగ్గా రాదని మన బ్రో అయితే ఒప్పేసినాడు గేడము. లేదులే, ఇది మనం ఛానల్లోన పెట్టుకుని అనమాట యూట్యూబ్లో. మామూలే తప్పదు, ఇంకా మనం ఇంకా వీడియోలు తీస్తాం కాబట్టి తీసుకోవాల్సిందే. కింద బుడద బుడద అవుతుంది, ఎద్దులు లేవబడతావని ఒప్పేస్తున్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తావు?
ఎద్దులు మేపుతాను.
ఎద్దులు మేపుతావా? దా అప్పటికరా మరి ఏడ కట్టేస్తావు? ఎద్దులు మేస్తున్నాయి బ్రో. ఇంకా కూడా ఇద్దరు అయితే పట్టుకొని పోతున్నాము కట్టేయడానికి. ఎందుకంటే మన బ్రో నాకు మందు చల్లడానికి ఆసరా అవుతున్నాడు. నాకు ఇంకా ఆనందం ఎక్కువ వేసింది, నాకు మందు చల్లడానికి మంచి వస్తుందంటే. ఇంకా నేను కూడా ఫేకాసి ఎద్దు కట్టేసి వస్తా. ఎద్దుని కట్టేసినాడు మన బ్రో. కింద ఇంక ఇదల్లా మేస్తుంది ఇది, దాని ఇష్టం ఎంత మేయచ్చు. ఇప్పుడు దీన్ని కూడా కట్టేయడానికి పోతున్నాడు ఎద్దుని. ఈ ఎద్దులకి ఏమన్నా పేరు పెట్టినావా బ్రో? పెట్టలేవా? పెట్టలేవు బ్రో. ఒకటి బాగా ఓల్డ్ పేరు, ఎక్సలెంట్ పెట్టలేవు, ఒక మంచి పేరు. బెండ చెట్టుకి కట్టేస్తున్నాడు. ఇంకా బెండ చెట్టు బాగా కట్టే. ఈ ఎద్దు తెంపుకునిందంటే ఇంకా ఆ ఎద్దు మీదకి కొట్లాట వద్దంట పొడసడానికి. అదంతా పొడిచేది గిడిచేది ఏం లేదులే, బాగా ఒకటి కట్టే కట్ట వద్దు, బాగా బిగ్గా కట్టేసి పడే. అది ఇక్కడే గర్రమైన ఇంకా. ఓకేనా? పోందా. స్థలకే గడ్డి ఇలా పెరిగిపోయింది. అసలు పచ్చేనులా చేనులు పాయడానికి కూడా రానట్టు ఉంది గడ్డి, అంతగా పచ్చగా అయిపోయింది. ఎద్దులు వేపుకున్న బ్రో అనమాట. నేను పిలిచింటే ఎట్టనా అని మంచి కొంచెం మందు చల్లున్నారా, నాకు తొందర అయిపోద్ది అని దానికి వచ్చినాడు, లేకపోతే రాడు. అందుకోసం నా కోసం మందు చల్లుతున్నాడు కొద్దిగా. Thank you bro, ఆసరా అవుతుంది దానికి. Thank you, thank you, very thank you bro. ఇంకా ఇంతనే మందు ఉండేది, మొత్తం చల్లేసిన. మన బ్రో కొద్దిగా నాకు ఆసరైనాడు కాబట్టి సరిపోయా. చూడండి బ్రో, కెన్నగా ఈ దుద్రాచమాల కెన్నగా మందు మందు ఎలా అయిపోయింది చేతులు అంతా. నాకు చెమట వచ్చింది బ్రో. ఇంకా మా కానికి బాగానే బిర్రైంది బ్రో. ఈ భుజం అయితే బాగా ఒత్తుకుంటుంది, ఎట్టయిందో అని ఎర్రగా అంటది. ఈ మందు ఇంక ఇంతనే ఉండేది, ఇంత అయిపోతే అయిపోయింది.
అన్నం తినడానికి నీళ్ళు ఎత్తుకొని పోతున్నా. ఇప్పుడు అన్నం తింటాం బ్రో. ఈ రోజు మందు చల్లిన దానికి నా సార్లు ఆరు రాళ్ళు ఇడిచిపెట్టినారు బ్రో. ఇంకా ఇదిగో నా సార్ల కాడికి పూలు ఉన్నాయి చూడు. మన బ్రోకి గడ్డి మోపు ఎత్తనికి వచ్చిన బ్రో. ఇంకా ఇదిగో ఎంత గడ్డి కోసినారు చూడు. అబ్బా, రెండు తాళ్ళు వరిసి ఇంత గడ్డి ఏమి ఇంతటి కోసావే?
ఎద్దులకి.
ఇంత గడ్డి మోసావా?
మొత్తం.
ఆ?
మొత్తం. ఎద్దులు కడుపు నిండితే మన కడుపు నిండుతుంది. ప్రతి వచ్చినా కదా బ్రో. ఇది అట్లా నువ్వు ఆ వీడియో తీసుకుంటే మోపు లూజ్ వచ్చిందంటే నాకు గణమైలేను.
లేరా బాబీ, ఇస్తానులే.
అని చరికి మోపు ఎత్తుకున్నా కానీ చేతులే.
సర్లే. ఇక్కడ గడ్డి బాగానే కోసినాడు. ఇటు సైడ్ అంతా వర్షానికి చేనులు ఎలా అయిపోయినాయి, కెన్న వాడిపోయినాయి. తండ ఎక్కువై వర్షం ఎక్కువై చేనులు మొత్తం అసలు కెన్న పోయినాయి చేనులు. మోసావా అటు వరకు?
మస్తు.
మొయ్యాల మరి, గ్యారంటీ మారంగా నువ్వు. ఇంత గడ్డి మోపు ఎత్తుకున్నాడు, అబ్బో కట్టుకున్నాడు. ఎత్తదనా మన బ్రో ఫుల్ బిర్రైంది కా బ్రో?
కన్నా ముళ్ళు పట్టుకుపోతే బ్రో.
ఆ?
ముళ్ళు పట్టుకుపోతే కన్నా.
ఈ మోపు ఎంత తూకం ఉంటుంది బ్రో?
ఉంటుంది, ఒక 60 పైన ఉంటుంది.
60కి పైన ఉంటుంది కదా. అబ్బో, మొడ్లు కిన్నవే కదా.
ఎక్కడ చెట్టు కాడ నుంచి.
అక్కడి నుంచి కదా. యా, చింతపండు అయింది కదా బ్రో బాగా.
అభిరాయి బ్రో. నీళ్ళు తాగాలని అప్పుడు.
దఫారా, నీళ్ళు తాగుదాంరా. అబ్బో, ఫుల్ బస్ ఎక్కింది మన బ్రోకి, నీళ్ళు తాగుతాడే. అయితే వచ్చినాం బ్రో. చందక్క కూడా ఇంకా బడి వచ్చిన, బడి వచ్చావా చంద? ఆ? చంద, ఇక్కడ చూడు, బడి వచ్చావా? చందక్క ఏం మాట్లాడదు, ఈ కలర్లు కలిపే దాని మీద కాన్సెప్ట్ పెట్టింది. ఓకే, ప్రతి ఒక్కరు మన వీడియో బాగుంటే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి బ్రో. ఈ కొద్దిగా నాకు సపోర్ట్ ఇవ్వండి బ్రో. ఇంతగా అడుక్కుంటుంటే ఎవరు నాకు సబ్స్క్రైబ్ చేయరు, సపోర్ట్ ఇవ్వరు. ప్రతి ఒక్కరు కొద్దిగా లైక్ చేసి ఎలాగైనా అని కొద్దిగా మీరు సపోర్ట్గా ఉండండి బ్రో. నాకు కొద్దిగా బూస్టప్ లా ఉంటుంది. కలుపు చందు, ఏం చెప్పి కలుపుతావు కలర్లు?
కలపలేను.
ఏంటి కలపలేవు? కలుపుతావులే. ఆ? కలుపు. ఓకే బ్రో, thank you. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి బ్రో.